హాయ్ అండి, welcome back to my channel Dev kona. ఈరోజు వీడియోలో సండే స్పెషల్గా పీతల పులుసుని చేస్తున్నాను. ఈ పీతల పులుసు చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఈ పీతల పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా పీతల్ని ఇలా శుభ్రంగా ఉప్పు వేసి మూడు నాలుగు సార్లు క్లీన్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ కిలో పీతల్ని తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి one and half tablespoon కారం వేసుకోవాలి. ఇప్పుడే కారం తగినంత వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోండి. పసుపు వేసేసాక one and half tablespoon salt వేసుకొని ఈ కారం ఉప్పు అంతా పీతలకు బాగా పట్టేటట్టు ఈ విధంగా పైకి కిందకి ఇలాగా కుదుపుకోవాలన్నమాట. ఇలా కారాన్ని పట్టించిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ పులుసుకి చింతపండు నానబెట్టుకుందామండి. ఈ పులుసుకి పులుపు ఎక్కువగానే ఉండాలండి. మనకి చేపల పులుసులోకి వేసుకునే పులుపు కంటే దానికి డబల్ ఉండాలన్నమాట. లేదంటే పులుసు మరిగిన తర్వాత పులుపు అనేది తెలియదు అనమాట. సో ఇలా ఈ క్వాంటిటీలో చింతపండుని వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఐదు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. మీకు మిక్సీ జార్కి ఎంత పడుతుందో అంత వేసుకున్న తర్వాత తర్వాత ఆరు లవంగాలు, మూడు ఇలాచి, టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే అల్లం వెల్లుల్లి ముక్కలనైనా కట్ చేసుకుని వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి దాల్చిన చెక్కను వేసుకోవాలండి. దాల్చిన చెక్క ఎక్కువ ఉంటేనే ఆ ఫ్లేవర్ అనేది పులుసుకి బాగా తెలుస్తుంది. ఈ మసాలాలన్నీ వేసేసిన తర్వాత వీలైనంత మెత్తగా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోండి. పీతల పులుసుకి ఎప్పుడు కూడా ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ వేపుకోవాలి. తర్వాత ఈ మసాలా పేస్ట్లోకి ఇలా ఒక ఐదు ఆరు పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోండి. మరీ చీల్చి వేసుకుంటే మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది. సో ఇలా వేసుకుని కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. సో చూడండి, ఇలా మసాలా అంతా కూడా దగ్గర పడి కొంచెం బ్రౌనిష్ కలర్లో అవుతుంది. అప్పటి వరకు కూడా సిమ్లో పెట్టుకుని వేపుకుంటూ ఉండాలన్నమాట. ఇలా వేగిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న పీతలను కూడా వేసేసి పీతల్లో పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ వేపుకోవాలి. చూడండి, ఈ విధంగా డ్రైగా అవుతుంది పీతలు వేపిన తర్వాత. ఇలా డ్రైగా అయిపోయిన వెంటనే మనం నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ పులుపు అన్నది మనకి పీతలకి ఫుల్గా ములిగేంత వరకు కూడా ఈ పులుపును మనం యాడ్ చేసుకోవాలి.
పులుసు వేసేసుకున్న తర్వాత ఇలాగా రెండు పెద్ద టమాటాలని పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఈ స్టేజ్లోనే వేయాలన్నమాట. అది మరీ మెత్తగా అయిపోకుండా ముక్కలు అలా ఉంటే బాగుంటుందన్నమాట. తర్వాత ఇందులోకి ఒక చిన్న కట్ట కొత్తిమీరని సన్నగా తరిగి వేసేసుకోవాలి. ముందుగా ఇలా కొత్తిమీరని వేసుకుంటే పులుసు మరిగేటప్పుడు ఫ్లేవర్ బాగుంటుందండి. సో ఇలా అంతా కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పులుసు దగ్గర పడి ఆయిల్ పైకి తేలేంత వరకు పులుసుని మధ్య మధ్యలో కలుపుతూ మరగనివ్వాలి. మళ్ళీ చెప్తున్నానండి, ఈ పీతల పులుసుకి ఎప్పుడూ కూడా చింతపండు ఎక్కువ వేసుకుంటేనే ఆ పులుపు అన్నది మనం తినేటప్పుడు తెలుస్తుంది. అలా కాకుండా చేపల పులుసుకు వేసేటట్టు నార్మల్గా వేస్తే మాత్రం పులుపు అనేది మనకి ఆ పులుసుకి తెలియదు అనమాట. చప్పగా ఉంటుంది పీతల పులుసు అనేది. సో పులుపుని ఎక్కువే వేసుకోండి. సో చూసారు కదా, ఆయిల్ పైకి తేలేంత వరకు పులుసు మరిగిన తర్వాత ఇలా ఉంటుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే ఇంకొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆపేసి దించేసుకోవాలి. వేడి వేడి అన్నంలో ఈ పులుసు వేసుకొని తింటే మీకే తెలుస్తుంది ఆ టేస్ట్ అనేది. ఈ పులుసుని మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.